ఎవరో వాటింటికి పోతుంటే ఒక దుండగులో ఎవరో అమ్మాయి ఎంబడ పడతారు, కానీ ఈ శ్రీ చైతన్య కాలేజీలో ఒక ప్రిన్సిపాలే ఒక అమ్మాయిని ఏ విధంగా ఎంబడ తీసి ఫోటోలు తీసో లేకపోతే ఏదో రకంగా ఇట్లా పడడం అది కరెక్ట్ కాదు. దానికోసం ఒకసారి ఇక్కడ కూడా మన శివ సార్ ఉన్నారు, ఏ వైపు ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏం సార్ చెప్పండి సార్, అసలు ఎందుకు ఈ విధంగా ఒక ప్రిన్సిపాలే ఒక అమ్మాయి మీద ఆ రకంగా జరగడం కారణం ఏంది, అసలు ఏమనుకుంటారు మీరు కూడా?
ఈరోజు చూసుకుంటే మనము మన తెలంగాణ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది కంప్లీట్గా ఫెయిల్యూర్ అయిందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే గత రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి మనం చూస్తున్నాము, ఈ కాంగ్రెస్ పరిపాలన స్టార్ట్ అయ్యి మనకు ఆల్మోస్ట్ ఒక సంవత్సరం కూడా ఇప్పటికి నిండలేదు. అప్పటికే ఈ సంవత్సరం లోపలనే రెండు మూడు నెలల క్రితం నుంచి దాదాపుగా చాలామంది యువకులు కానీ యువతులు కానీ ఎన్నో ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఎన్నో ఇబ్బందులు పడుతూ కాలేజీలో వాళ్ళ ప్రెషర్ పెడుతూ చదవండి చదవండి, ర్యాంకులు కొట్టండి ర్యాంకులు కొట్టండి, ఫస్ట్ ర్యాంకులు కొట్టండి అని చెప్పేసి వాళ్ళు ఒత్తిడికి లోనయ్యి అసలు వాళ్ళకి ఏ డిసిషన్ తీసుకోవాలి, ఎలాంటి టైంలో ఏ డిసిషన్ తీసుకోవాలి, డిప్రెషన్లోకి వెళ్ళి మానసికంగా ఎంతో కుంగిపోతూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంత ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ చేసుకుంటారు. ఇప్పుడు మనం ఈ సబ్జెక్ట్లోకి వచ్చి మాట్లాడుకుంటా ఉంటే ఏంటంటే ఒక పలానా వ్యక్తి వైస్ ప్రిన్సిపల్ అనే శివ అనే వ్యక్తి లేడీస్ కాలేజ్ అంతా లేడీస్ క్యాంపస్ కాబట్టి మొత్తం గర్ల్స్ క్యాంపస్ కాబట్టి ఇందులో వాళ్ళ కాలేజీలో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి తెలియకుండా వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళే టైంలో ప్రైవేట్ ప్లేసెస్లో అట్లాంటి టైంలో వాళ్ళు ఫొటోస్ క్యాప్చర్ చేసుకొని ఫొటోస్ తీసుకొని ఇన్స్టాగ్రామ్ కానీ వాళ్ళకి స్నాప్చాట్ అని కొన్ని కొన్ని సోషల్ మీడియా యాప్స్లో వాళ్ళకి ప్రైవేట్గా మెసేజ్లు చేస్తూ అసభ్యకరంగా మెసేజ్లు చేస్తూ టార్చర్ పెట్టడము, ఇబ్బంది పెట్టడము, వాళ్ళు బయటికి వెళ్ళే సమయంలో ఇట్లా అనగా కొన్ని టచెస్ చేయడము, ఇట్లాంటి ఇబ్బందికరంగా ఎన్నో ఇట్లా చేయడం వల్ల సో వాళ్ళు ఇప్పటికే మనకి మనకైతే ఇన్ఫర్మేషన్ ఏఎస్ ఎస్ఎఫ్ వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఒక ప్రిన్సిపల్, ఒక వైస్ ప్రిన్సిపల్ స్థానం ఉన్నత స్థానంలో ఉన్న ఒక వ్యక్తి వీళ్ళే ఇట్లా చేస్తే మరి మనం బయట ఉన్నాం, వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత యువకుల పట్ల వాళ్ళు ఏ విధంగా సేఫ్టీగా ఉంటారు? కాలేజీలో ఇంట్లో ఇంట్లో సేఫ్టీ, ఇంట్లో ఒకటి సేఫ్టీ, మళ్ళీ కాలేజీకి ఒక వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి సేఫ్టీ లేదు, బయటకు వచ్చిన తర్వాత కూడా సేఫ్టీ లేదు. పాపం ఎటువంటి రకంగా కూడా వాళ్ళకి సేఫ్టీ లేకుండా మానసికంగా ఈరోజు ఒక ఇంకొక అమ్మాయి, నిన్న ఒక అమ్మాయి ఇంపల్స్ కాలేజీలో ఆమె సూసైడ్ చేసుకోవడం జరిగింది. అంటే విషయం ఏంటో తెలియకున్నా కానీ యువకులు మాత్రం చాలా ఇబ్బంది అయితే ప్రెషర్కి అయితే లోన్ అవుతున్నారు. ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది కంప్లీట్గా కొలాప్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికీ సంవత్సరం కావస్తుంది, ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇందాక మన తేజ చెప్పినట్లుగా ఎడ్యు ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా మనకి ఇంకా ఇప్పటివరకు నిర్మించలేదు. ఆ పర్సన్ ఏంది ఎడ్యుకేషన్ సిస్టమ్ ఒక నిర్మించుకొని ఒక ప్రైవేట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ కాలేజీ కానీ ఒక కౌన్సిల్ క్రియేట్ చేసుకోవాలి. కౌన్సిల్ క్రియేట్ చేసుకొని నీకు ఏం ప్రాబ్లం ఉంది, హాస్టల్ హాస్టల్ కాలేజెస్ వాళ్ళు ఉంటారు కదా, నీకు ఏం ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అట్లీస్ట్ మంత్లీ ఒకసారి కౌన్సిల్లో కూర్చోబెట్టుకొని నీకు ఏమైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ఎడ్యుకేషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి వాళ్ళని కౌన్సిలింగ్ చేసుకొని కొంచెం మోటివేట్ చేసుకుంటే పిల్లలు ఆత్మహత్య చేసుకోవడానికి ఇట్లాంటి దానికైతే వాళ్ళు నిర్ణయం తీసుకోరు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఇంకోటి ఇట్లాంటి జైల్లో పర్మిషన్స్ కూడా ఉండవు, చాలా బిల్డింగ్స్కి పర్మిషన్స్ ఉండవు. లోపల వాళ్ళకి డల్ లైటింగ్ ఉంటుంది, వాళ్ళంతా ఎప్పుడు కూడా డల్ మూడ్లో ఉంటారు. అసలుకి బయటకు వచ్చి చదువు ఆడుకోవడానికి కానీ ఇట్లాంటి కా గ్రౌండ్ ప్లేసెస్ కానీ వీళ్ళందరికీ ఏముండవు. శ్రీ చైతన్య నారాయణకు only business business business, only వాళ్ళకి డబ్బులు కావాలి. ప్రభుత్వానికి కూడా ఎంతో అంత పోలీసులకు కానీ ప్రభుత్వానికి కానీ ఎంతో అంత వాళ్ళు వచ్చినప్పుడు ఇట్లాంటి ఇష్యూస్ అయినప్పుడు వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి మంచిగా నడిపించుకుంటున్నారు అనమాట. వాళ్ళకి ఏంటంటే ఒక పర్సన్ చచ్చిపోతుందంటే వాళ్ళకు ఏందిలే చచ్చిపోతే చచ్చిపోని ఎంతో అంత అమౌంట్ ఇచ్చి సెట్ చేసినామంటే వాళ్ళంతా వాళ్ళ తిప్పలు వాళ్ళే వెళ్ళిపోతారు. రెండు రోజులు వాళ్ళు వీళ్ళు హడావుడి చేస్తారు. ఆ తర్వాత మనకు మళ్ళీ కాలేజ్ మూడో రోజు యథావిధిగా మనం కాలేజ్ నడుపుకుంటామని చెప్పేసి ధీమాతో ఉన్నారు. వాళ్ళకి గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్గా ఇందాక చెప్పినట్లుగా వాళ్ళకు కంప్లీట్ పాజిటివ్గా పాజిటివ్ రెస్పాన్స్ పాజిటివ్గా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఇంత ఇష్యూస్ అయినా కానీ పట్టించుకోకుండా నిజంగా రేవంత్ రెడ్డి గారికి ఆల్మోస్ట్ ఇప్పటిదాకా పది పది ఇన్సిడెంట్లు పదిహేను ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. ఆయనకు తెలియదా? ఆయన వరకు ఈ న్యూస్ వెళ్ళదా? ఎంతోమంది చెప్తా ఉంటారు. సోషల్ మీడియా ఈరోజు ఎంత పాపులర్ అవుతుంది, ప్రతి విషయం విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తెలుస్తుంది. మరి అక్కడ దాకా వెళ్ళదా? కంపల్సరీ ఆయన కూడా వెళ్తుంది, ఆయన కూడా తెలుస్తుంది. కానీ ఆయన మాత్రం దీని మీద ఏ డిసిషన్ తీసుకోవట్లేదు. ఏ విషయం కనీసం వాళ్ళకి న్యాయం చేస్తాము, వాళ్ళ కోసం మేము నిలబడతామనే ఒక ఇప్పటి వరకు కూడా ఒక్క విషయం కూడా అయితే చెప్ప చెప్పలేదు. కాబట్టి సో ఇలాంటి దానిలను మనం కంపల్సరీగా ఖండించాల్సిందే అని చెప్పి చెప్తున్నాం.
ఇప్పుడు ఇంకొక రకంగా చూస్తే కూడా ఇది ఏంటంటే ఈ శేరిలింగంపల్లి మండలంలో ఇక్కడ కార్పొరేటర్ కూడా ఉంటారు, ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఉంటారు, మరి ఆ గాంధీ అనే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ఏ చిన్న విషయం ఇట్లా అయినా కానీ వాళ్ళు వాలిపోయే వాళ్ళు. మరి ఇంత జరిగినా కానీ ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ కానీ ఇక్కడ వచ్చి స్పందిస్తున్నారా?
ఇప్పుడు ఎమ్మెల్యే కార్పొరేటర్ వాళ్ళ పొజిషన్ ఏంటంటే వాళ్ళు ఏమైనా ఈవెంట్స్కి అటెండ్ అవుతారు, ఏమైనా ఏమైనా ఫంక్షన్స్ అవుతున్నాయి, ఏమైనా ఈవెంట్స్ అవుతున్నాయి అంటే అట్లాంటి దానికైతే ఎమ్మడెమ్మడే అటెండ్ అవుతారు, వాళ్ళు ఫోటోలు తీస్తారు, సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తారు. కానీ ఇట్లాంటి దానిలోకి ఏం జరుగుతుంది, కనీసం వాళ్ళు పేపర్ స్టేట్మెంటో లేకపోతే వీళ్ళకి ఫోన్ చేసి చెప్పడమో, ఇక్కడ ఉన్న నాయకులకు ఫోన్ చేసి చెప్పడమో అట్లాంటివి జరగదు. ఏదైనా ఈవెంట్స్ జరుగుతున్నాయా, ఎవడైనా రెస్టారెంట్ ఓపెన్ చేస్తుండా, ఎవరైనా వేరే ఓపెన్ చేస్తుండా, అట్లాంటి దాంట్లోకి ఓపెన్ ఓపెన్ చేయడానికి చీఫ్ గెస్ట్గా వెళ్ళడానికి మాత్రం వాళ్ళకి టైం ఉంటుంది. కానీ ఒక యువకుడు ఇప్పుడు ఈరోజు యువకులు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. ఒక యువకులు వాళ్ళు ఓటేస్తేనే ఈరోజు గవర్నమెంట్ ఫామ్ అయింది. యువకులు లేకుండా ఎక్కడ ఏం జరగదు. యువకులు ఓటేస్తేనే గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు యువకులకు కూడా నువ్వు ఎట్లా ఎంతో కొంత సపోర్ట్ చేయాలి. వాళ్ళు చచ్చిపోయినప్పుడు నువ్వు అట్లీస్ట్ సానుభూతి అయినా చెప్పాలి. సానుభూతి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు మేము కూడా నిలబడతాము అని చెప్పేసి కూడా కనీసం వాళ్ళ కార్పొరేటర్ కానీ ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారు కానీ అసలుకి సమాధానమే ఉండదు ఇప్పటికీ. ఎందుకంటే ఒకటి రెండు అంటే సరే, అది అనుకోకుండా ఏదో ఇష్యూ వల్ల, పర్సనల్ ఇష్యూ వల్ల జరిగింది అనుకోవచ్చు. దాదాపుగా రెండు నెలల చూసుకుంటే మనకు పది పదిహేను వరకు నిన్న ఒక్కరోజే ముగ్గురు చనిపోయారు. నిన్న ఒక్కరోజే ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు, ఒక మేడ్చల్లో ఒక అబ్బాయి, ఇంకొక అబ్బాయి గట్కేసర్లో. అంటే ఒక్క రోజులో ముగ్గురు చనిపోతున్నారంటే సో ఏ విధంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది మన తెలంగాణలో? కంపల్సరీ వీళ్ళు కూడా రెస్పాండ్ అవ్వాలి. వాళ్ళకి కంపల్సరీగా న్యాయం జరిగేంత వరకు వాళ్ళు కూడా కనీసం వాళ్ళ సానుభూతి తెలుపుకొని ఏదో ఒకటి అయితే వర్క్ చేయాలి. మేమైతే సానుభూతి పరంగా కాదు, కంపల్సరీగా ఈ దీన్ని తీవ్రంగా తీసుకెళ్తాం. శ్రీ చైతన్య నారాయణ తీసుకే ఏదో ఒక క్యాంపస్ మూసేపడేంత వరకు, ఎందుకంటే ఏదో ఒక క్యాంపస్ క్లోజ్ అయితేనే వాళ్ళు కూడా స్ట్రిక్ట్గా ఉంటారు. అప్పుడు కూడా వాళ్ళు కూడా రేటు ఒక రూట్లోకి వస్తారు. అప్పటి వరకు మేమైతే ఈ యొక్క ప్రయత్నాన్ని ఆపము, కంపల్సరీ పోరాటం చేస్తూనే ఉంటాం.
అట్లనే చూద్దాం, ఇక్కడ కూడా ఒక లీడర్ ఉన్నారు, మరి వాళ్ళ ద్వారా కూడా అడిగి తెలుసుకుందాం. ముందు ముందుకు మీరు ఏ విధంగా ముందుకు తీసుకుపోతారు ఒకసారి చెప్పండి. ఇక్కడ కూడా ఒక లీడర్ ఉన్నారు, మాట్లాడిద్దాం.
నమస్తే అన్న.
చెప్పండి సార్, అసలు ఏంది, అసలు గవర్నమెంట్ ఎందుకు స్పందిస్తలేదు? ఈ విధంగా రకరకాలుగా రోజు ఒక నెలకు ఒక జరుగుతుంది, రెండు నెలలకు ఒకటి జరుగుతూ ఉంది. ఇట్లాంటి జరుగుతుంటే ప్రభుత్వం కూడా ఎందుకు స్పందించట్లేదు? అసలు ఏంది దీని వెనుక ఏం జరుగుతుంది అనుకుంటారు?
నమస్తే అన్న, నా పేరు మోదీ, నేను చందానగర్ ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్ని.
కట్ చేసి రెండోది పెట్టు.